Welcome to Janatha Channel. నేను మీ మంజునండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి.
ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్ పలావ్ అండి. In pressure cooker కావాల్సిన పదార్థాలు 4 లవంగాలు, సాజీరా, బగారా ఆకు, చెక్క, పువ్వు, జీలకర్ర, 4 యాలకులు, ధనియాలు, వీటన్నింటినీ పొడిగా చేసుకోవాలండి. తర్వాత 2 ఆనియన్స్ మీడియం సైజు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక టమాటో, పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చిలు బాయిల్ చేసి పొట్టు తీసి పెట్టుకున్న. 8 ఎగ్స్ తీసుకున్నానండి. హాఫ్ కప్ పెరుగు, 2 గ్లాసెస్ రైస్ అండి కడిగి పెట్టుకున్నాను. ఇందాక చూపించిన స్పైసెస్ అన్నీ ఇలా బరక బరకగా అంటే కొంచెం కచ్చా పక్కగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కాస్త కలిసిపోయాక మన ఎగ్స్ పై పోర్కుతున్న ఘాట్లు పెట్టుకోవాలండి, నూనె చిల్లకుండా. ఇలా ఆయిల్లో వేసుకుని మనకి light brown colour, golden colour వచ్చే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అయిపోయిందండి, మనకు కావాల్సినట్టుగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో చేసుకుందాం. ఆయిల్ పోసుకుని కాసింత జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ కాస్త వేగాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు కాస్త మగ్గనిచ్చుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు టమాటో వేసుకుందాం. కాసేపు టమాటాను ఉడకనిద్దామండి. తర్వాత పుదీనా, అంతా కాస్త మగ్గే వరకు మూత పెట్టుకుందాం. మగ్గిపోయిందండి. ఇప్పుడు 2 స్పూన్స్ కారం పొడి, తగినంత ఉప్పు, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, మసాలా, అది వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత హాఫ్ కప్ పెరుగు, అంతా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. కాసేపు మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఎగ్స్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చింది. తర్వాత రైస్ వేసుకుందామండి. నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. రైస్ విరగకుండా మంచిగా కలుపుకోవాలండి. ఎగ్స్ రైస్ ఏది విరగకుండా. నేను ఇక్కడ రైస్ ఎక్కువసేపు నానబెట్టలేదు కాబట్టి 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నానండి. రైస్ నానితే కనుక కాస్త వాటర్ తక్కువగా పోసుకోవాలి. నేను నానబెట్టలేదు కనుక 4 గ్లాసెస్ పోసుకుంటున్నాను. మళ్ళీ కాస్తంత కొత్తిమీర, పుదీనా పైనుంచి చల్లుకుంటున్నానండి. ఇలా అయ్యాక కాస్త ఉప్పు చూసుకోవాలండి. చూసుకొని మనకి మళ్ళీ ఉప్పు పడుతుంది అనుకుంటే వేసుకోవాలి, మన రుచికి తగినంతగా. మూత పెట్టేసానండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఆగితే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చాక 10 మినిట్స్ ఆగి నేను మూత ఓపెన్ చేస్తున్నానండి. ముందే ఓపెన్ చేస్తే వాటర్ వాటర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో ఎగ్ పులావ్. మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్.